మోహన్ బెల్లం తీసుకుంటావా?
ఉం?
ఉం?
ఎందుకు కంజు పిట్ట ఎంత అమ్ము అమ్మి కొనుక్కున్నారా మళ్ళీ పట్టుకున్నారా?
పట్టుకున్నాం మేము కమ్జోళ్ళం.
కంజులల్లో ఎంత కే- ఎంతకు అమ్ముతారు?
ఆ?
ఈ ఎంత లొట్ట గోజాలో పొట్ట గోజాలో?
కొట్టుకోవడం తిన్నాం.
ఇది మూడు చంపినట్టుంది.
మా ఎంతైనా చంపేదే.
అంటే కేసు ఏముండదా?
ఆ?
కేసు ఉండదు ఎటు చంపితే?
ఆ, వద్దు, ఉండదు.
రేపు ఉండదు కాదులే, మేము మళ్ళీ రేపు అందరికి చెప్పి బాగా ఎవరికి ఉపాధి ఉండదేమో అని.
నువ్వు పొట్టేలు పొట్టేలు వచ్చి కేసు ఉంటుంది, పొట్టేలుకి వచ్చి కేసు ఉంటుంది, ఉండదా?
దానికి ఉండదేమోని, దీనికి ఉండదా?
ఉం? దీనికి ఉండదు. చిన్న చిన్న చిన్నలే.
అంటే పొట్టేళ్ళు సాక్కుంటారు కదా,
నువ్వు పాములు కొడతావు, పాములు కొడితే కేసు ఉండదా?
పొట్టేళ్ళు సాక్కుంటారు కదా, ఈ సాకటాన్ని కదా, ఈ మామూలుగా ఈ అడవి జంతువులు కదా ఇవి.
పాములను దాక్కోరా? పాములను ఎందుకు దాగుతున్నావు నువ్వు?
ఎవరు
నువ్వు ఇంట్లోకి వచ్చి
అదే చంపకూడదని పాములను కూడా
ఇంట్లో నింట్లో పెట్టి సాకుతావా?
సాకాలనే కదా నేను చెప్పేది.
పక్కన వేసుకొని పొరలు తీసుకొని
కొర్రలు తీసుకొని, అదే కొర్రలు ఉంటుండే, విషపు కొర్రలు ఉంటుండే, అవి తీసేసి సాక్కోవచ్చు. ఏముంది, పూర్వం సాక్కోవట్లు ఇంట్లో పెట్టుకొని.
సాకు.
సర్లే, ఎంత ఈ కేజీ ఎంత?
ఆ?
కముజు పిట్టలు
జత ఉందా?
జత వందా?
ఉమ్.
నిజం చెప్పు, నేను మేము అడిగితే మూడు వందలు చెప్పినాను.
జత ఉందా?
చంపేసిండ్రా.
నిజం చెప్పలేదా?
మూడు వందలు చెప్పిండు.
ఆ.
వందే కదా,
నిజం చెప్పు, నాకు ఊరికెందుకు?
వందేనా?
వందనాది మొఖమా, మూడు వందలు చెప్పేవాడు నేను అడిగితే నేను నీకన్నా ముందు పోయినాలే.
మధు ఇంకోటి ఏదిరా? మధు ఇంకోటి ఏది?
మూడు చంపేసిండు.
ఆ?
ఉండు, ఆడ జత ఉందా? దోశ ఆ డిష్ అందరు తెచ్చిందిలే.
జత వంద నా దగ్గర ఆల్రెడీ వంద దాటినాయి.
ఉండరు, మచ్చుకుండయి.
మీ తాతనాడు, మీ తాతనుడు.
మూడు ఒక్క ఒక్క కోడి ఒక్క
ఒక్కొక్కటి కాదు, రెండు కలిపి వంద జత ఆడవి మూడు.
డిష్ ఎట్ట తెచ్చుకున్నాడు
కొనుక్కొచ్చుకున్నాడు. ఎట్లా ఉంది?
మూడు వచ్చింది. రేపు కొడతారా?
అంటూ కదా.
ఓహో, రోషెడ్డి అందరూ వాళ్ళ పూకు.